అనంతపురం జిల్లాలో ఫక్తు కాంగ్రెస్ వాదిగా పేరొంది టీడీపీ పంచన చేరారు jc diwakar reddy, ప్రభాకర్ reddy. అసలు jc brothers టీడీపీలోకి రాకతో అనంతపురం మరో గోదావరి జిల్లాల సస్యశ్యామలం అవుతుంది అనే ఆర్భాటాలు కూడా చేసింది అధికార పార్టీ. నీళ్లతో తరింపజేస్తామనే హామీలు కూడా ఇచ్చారు పార్టీ నాయకులు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ప్రాంతంలో మార్పు ఏమీ రాలేదు. దానికి నిదర్శనం స్వయాన బాలయ్య నియోజకవర్గం హిందూపురంలో దున్నలపై పేర్లు రాసి నీటి కోసం మహిళలు చేసిన నిరసన నిదర్శనంగా నిలిచింది. అయితే కాంగ్రెస్ నుంచి టీడీపీలోకి వచ్చిన తర్వాత అధినేత మెప్పు కోసం జేసీ సోదరులు ఎక్కువ కష్టపడుతున్నారనే విమర్శలు కూడా వస్తున్నాయి. తాజాగా జేసీ కుటుంబం వివాదాల సుడిగుండంలో చిక్కుకుంటోంది. బస్సు ప్రమాదం జరగడం, క్షతగాత్రులను jagan పరామర్శించడం, ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ reddy jagan పై అనుచిత వ్యాఖ్యలు చేయడం, సోషల్ మీడియా వేదికగా దీనిపై జేసీపై వ్యతిరేకత రావడం, అల్లుడి దీపక్ reddy అరెస్టు కావడం, అన్ని వివాదాలు ఒకదాని తర్వాత ఒకటి జేసీ మెడకు చుట్టుకుంటున్నాయి. తాజాగా ఎంపీ jc diwakar reddy Visakha ఎయిర్పోర్ట్ లో వివాదంలో చిక్కుకోవడం వారికి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న అంశాలు. ఇన్ని జరుగుతున్న జేసీ ఫ్యామిలీపై చంద్రబాబు కిక్కురు మనకుండా ఉంటున్నారు. దీనికి ముఖ్య కారణం jagan అనే మాటలు కూడా వినిపిస్తున్నాయి. ఇప్పటికే jagan కులానికి సంబంధించి వారి చేత jagan ని తిట్టించడంలో చంద్రబాబు 4 అడుగులు ముందే ఉన్నారు. ఇక జేసీపై ఎటువంటి చర్యలు తీసుకున్నా jagan సామాజిక వర్గం మొత్తం టీడీపీకి దూరం అవుతుందనే ఆలోచనలో జేసీపై ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదట చంద్రబాబు. ఒకవేళ జేసీపై చర్యలు తీసుకుంటే వెంటనే పార్టీ మారతాడు, లేదా ఏదైనా సభలో అధికార పార్టీపై అధినేతపై కామెంట్ చేస్తారనే ఆలోచనలో ఉన్నారట. పైగా జేసీని చంద్రబాబు ఏమైనా అంటే jagan పై ఎటువంటి కామెంట్ చేయకుండా సైలెంట్ గా ఉంటాడు అనే బెంగ కూడా ఉందంట అధినేతకు. అందుకే jagan జేసీ ఫ్యామిలీకి ఇంత సహాయం చేస్తున్నాడు అంటున్నారు వైసీపీ శ్రేణులు. jagan ఉండగా జేసీకి బెంగే లేదు కదా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.